హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామపిత్రయోతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సాధారణంగా ఏ క్షేత్రంలోనైనా ఒక గర్భాలయం, ఒకే ప్రధాన దైవం కొలువై ఉంటుంది. మిగతా దేవతామూర్తులెవరైనా ఉంటే ఉపాలయాలలో కొలువై దర్శనమిస్తూ ఉంటారు. వేణుగోపాలస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, ఆదివరాహస్వామి వేరువేరు ఆలయాలలో, క్షేత్రాలలో వెలుగొందుతుండటం చూశాము. అలా కాకుండా ఆ ముగ్గురు అవతారమూర్తులు ఒకే గర్భాలయంలో ఒకే పీఠంపై కొలువైన క్షేత్రంగా బూరుగుగడ్డ కనిపిస్తుంది. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మండలంలో ఈ క్షేత్రం దర్శనమిస్తుంది. పూర్వం భృగు మహర్షి తపస్సు చేసుకునే ప్రదేశం కావడం వలన ఈ క్షేత్రానికి ఈ పేరు వచ్చిందని అంటారు. సూర్యాపేట జిల్లాలో నేరేడుచెర్ల నుంచి హుజూర్ నగర్ వెళ్లే ప్రధానమైన రహదారి నుంచి కొంత దూరం లోపలికి వెళితే ఈ ఆలయం దర్శనమిస్తుంది. వందల సంవత్సరాల చరిత్రకు అద్దం పడుతూ కనిపిస్తుంది. పొడవైన ప్రాకారాలు, ప్రాకార మంటపాలతో సువిశాలమైన ప్రదేశంలో అలనాటి వైభవానికి ఈ ఆలయం నిదర్శనంగా నిలిచినట్టుగా అనిపిస్తుంది. కాకతీయుల కాలంలో స్థానిక అధికారులైన సత్రం వల్లమరాజు దేవికి పుత్రదాసు ఈ ఆలయాన్ని నిర్మించినట్టుగా ఇక్కడ శాసనాలను బట్టి మనకు తెలుస్తుంది. హనుమంతుడు క్షేత్రపాలకుడిగా ఉన్న ఈ క్షేత్రంలో ప్రధాన ద్వారాన్ని దాటుకుని లోపలికి వెళితే ఎడమవైపున అనంత మంటపం కనిపిస్తుంది. ఈ మంటపంలో 20 అడుగుల అనంత పద్మనాభ స్వామి ఏకశిలామూర్తి దర్శనమిస్తున్నారు. ఏకశిలామూర్తిగా దర్శనమిస్తున్నారు. అక్కడి నుంచి ముందుకు వెళితే గోదాదేవి మన వాళ్ళ మహాముని సన్నిధి, గోదాదేవి మన వాళ్ళ మహాముని సన్నిధి, రామానుజుల వారి సన్నిధి, ఆళ్వారుల మంటపం కనిపిస్తాయి. ముందుగా ప్రత్యేక మందిరంలో కొలువైన గోదాదేవి దర్శనం చేసుకున్న తరువాత ప్రదక్షిణ పూర్వకంగా వెళ్ళి గర్భాలయంలోని ప్రధాన దైవాలను దర్శించడం ఇక్కడ ఆనవాయితీ, ఆచారం.
గర్భాలయంలో ఒకే పీఠంపై ఒకవైపు వేణుగోపాలస్వామి, మరోవైపు లక్ష్మీనరసింహస్వామి, మధ్యలో భూదేవి సమేత ఆదివరాహస్వామి కొలువై పూజాభిషేకాలు అందుకుంటూ ఉన్నారు. కృష్ణావతారం, వరాహావతారం, నరసింహావతారానికి సంబంధించిన మూర్తులను ఒకే వేదికపై చూడటం ఒక అనిర్వచనీయమైన అనుభూతిని కలిగిస్తూ ఉంటుంది. ఇక్కడ దేవతామూర్తులన్నీ తవ్వకాల్లో బయటపడినట్టుగా చెబుతున్నారు. ప్రతి విగ్రహంలోనూ అద్భుతమైన శిల్ప సౌందర్యం ఉట్టిపడుతూ ఉన్నది. ముఖ్యంగా చిన్న గోపీనాథుడి విగ్రహం చూస్తే ర్యాలీ జగన్మోహిని కేశవస్వామి గుర్తుకు వస్తారు. అంతటి సౌందర్యంతో స్వామివారి మూర్తి తొణికిసలాడుతూ ఉంటున్నది. సాధారణంగా ఏ ఆలయంలోనైనా గోదాదేవి అమ్మవారి మూర్తిని ఓ మాదిరి పరిమాణంలో ఉంటుంది. కానీ ఇక్కడ అమ్మవారి మూర్తి 6 అడుగుల వరకు ఉంటుంది. ఇంకా ఆళ్వారుల ప్రతిమలు కూడా భారీ పరిమాణంలో కనిపిస్తాయి. నిజంగానే ఆళ్వారులు వచ్చి పంక్తి భోజనానికి కూర్చున్నారేమోనని అనుకునేలా ఉంటాయి. ఇక్కడ సూర్య పుష్కరిణి, చంద్ర పుష్కరిణి ఆలయ ఘనతకు అద్దం పడుతూ ఉంటాయి. ధనుర్మాసంలో కాకుండా వైష్ణవ సంబంధమైన పర్వదినాలలో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఇటు నేరేడు చెర్ల మీదుగా అటు హుజూర్ నగర్ నుంచి ఆలయానికి ఆటోల్లో కానీ కార్లలో కానీ చేరుకోవచ్చు. ఈ క్షేత్రాన్ని దర్శించడం వలన గ్రహదోషాలు, దుష్టశక్తి పీడలు, భూ సంబంధమైన సమస్యలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. ఇక సూర్యపుష్కరిణి నందు స్నానము, చంద్రపుష్కరిణి నందు స్నానము ఆచరించిన ఎడల భక్తులకు నవగ్రహ దోషాలు, దుష్టశక్తులు, భూ సంబంధమైన సమస్యలు తొలగిపోతాయని భక్తులు ప్రగాఢ విశ్వాసాలు తెలుపుతూ ఉంటారు. భక్తులు ప్రగాఢ విశ్వాసములు తెలుపుతూ ఉంటారు. గమనిక: ప్రముఖ పుణ్యక్షేత్రాల వివరాల చారిత్ర ప్రాధాన్యత, ఆధ్యాత్మిక వైభవం ప్రస్తావిస్తూ మాకున్న పరిజ్ఞానం మేరకు అందించే ప్రయత్నము చేస్తున్నాము. ఇది సంక్షిప్త సారాంశమే కాని పూర్తి సమాచారం అయితే కాదు. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణి రంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నరసింహ మమ దేహి కరావలంబం. ఓం శాంతి శాంతి శాంతి.